Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. నేను తీసేది నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను, మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. చూడండి ఈరోజు ఈ ఫ్లవర్ చూడండి ఎలా ఉన్నాయో. పక్కది ఇక్కడ ఇంకా ఉన్నాయి, మొగ్గలు ఇచ్చుకోలేదు. అసలు ఎంత బాగున్నాయో కదా. కలర్ నచ్చిందా ఎవరికన్నా? గులాబీలు అన్ని వాళ్ళకి ఎంతమందికి ఇష్టం అండి? నాకు తెలిసి గులాబీ అంటే ఇష్టం లేకుండా ఉండేటోళ్ళు ఉండరేమో అనుకుంటున్నాను. అందులో ఈ కలర్ ఎంతమందికి నచ్చిద్దో కానీ. ఇడ్లీ పిండి నేను చూపించట్లేదమ్మా, మామూలుగానే అంటే అందరూ ఎలా చేసుకుంటారు నేను అలానే రవ్వ తీసుకుని అంత చేసుకున్నాను, అందుకే అది చూపించలేదు. ఈ ఆకులు కట్ ప్రతి వాళ్ళు చెప్తున్నాను, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి మీకు చూపిద్దాము, నేను కూడా ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉంటుంది. చాలామంది చెప్పారండి, ఒకరు కాదు నాకు, ఇలా చెయ్యమ్మా బాగుంటుంది, ఇలా చెయ్యమ్మా అని. చూద్దాం ఎలా ఉంటాయో. ఇలా పెట్టేస్తున్నాను, ఒక్కదాని మీద ఇలా పెట్టేద్దాము అని. అంటే సేపు కరెక్ట్గా వస్తాయా లేవో కానీ ఈయన తీసేస్తాను. ఇలా పెట్టి పిండి పెడదాము అని నేను అన్ని కట్ చేసుకున్నా చూపిస్తాను. దీనికి ఇలా కట్ చేసి ఇలా పెట్టుకుంటున్నానండి. ఈ కరెక్ట్ సేపు గుచ్చుంటే నేను నా కక్కుర్తితనం కాకపోతే ఇంక నాలుగు ఆకులు కోసుకొచ్చుకుంటూ పోయేది కదా, ఎందుకు కొయ్యాలన్నట్టు మూడే కోసుకొచ్చాను. చూద్దాం బాగుంటే నెక్స్ట్ టైం కోసుకొచ్చుకోవచ్చు కదా. ఇలా పెట్టినాక ఉడికి నాకు చూపిస్తాను ఎలా వస్తాయో. ఇంకా అంటే ఆకులు కదా సేపు కరెక్ట్గా వస్తుందో ఉడికేటప్పటికి కొంచెం మెత్తబడి చూద్దాము. ఇది చూడండి ఇలా పెట్టుకున్నాను. అవి ఏంటంటే ఈళ్ళతో కూడా ఉన్నాయి కదా, అలా ఉన్నాయి. చూద్దామండి ఉడికినాక. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, మీకు చూపించాలని నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. బాగానే వస్తుంది, అంటే పెట్టడం బాగానే పెడుతున్నా. ఇంకొకటి ఉంది, పెట్టినాక దాంట్లో పెడతాం. నేను ఇలా కొన్ని ఈళ్ళు కట్ చేసి ఇలా తీసాను ఆకులు, అంటే ఇవి ఉంటే మరి వంగవు కదా అని పెట్టుకుంటున్నాను. ఉడికినా చూపిస్తాను. ఇడ్లీ కూడా ఉడికిందండి, తీసుకొచ్చాము. చూడు ఎలా ఉంది, ఫస్ట్ మీకు చూపించాలి అనేదే ఉంది. కాలుతుంది. కింద పడిపోతుంది. పగలు వెళ్తుంది కదా,
ఒక
ఆకుతో తీస్తాను, ఏం కాదు. అసలు ఎంత బాగుంది చూడటానికి చూడండి. ఎంతమందికి ఇట్లా ఇష్టపడతారో కానీ నేను చూసి టేస్ట్ కూడా చేసి చెప్తాను అసలు ఎలా ఉందనేది. అది నేను చెప్పలేదు, ఆకులు ఇట్లా ముడుచుకున్నట్టు అలా వచ్చినాయండి. బాగానే ఊడుతున్నాయి కానీ నేను ఎలాంటి ఏం ఆయిల్ ఏం పూయలేదు, వరకు కడిగాను పెట్టాను. ఇప్పుడు మేము పుదీనా చట్నీతో మేము ఇష్టపడతామండి. మీరు దేనితో ఇష్టపడతారో కానీ ఇది కూడా మన గార్డెన్లో వచ్చే పుదీనానండి. మేము ఇలా తింటాం, మీకు ఇష్టమేనా? చూడండి, మా పతి దేవుడికి పెడుతున్నాను, మా ఇంటానికి పెడుతున్నాను ఈ ఇడ్లీ. ఇప్పుడు ఎలా ఉంది? ఏమైనా తేడా తెలుస్తుందా?
బాగానే ఉంది.
బాగానే ఉందా? పెట్టచ్చా ఇంకోసారి?
కంటిన్యూ పెట్టేసి.
కానీ మన పసుపు ఆకులు ఉండే పెట్టుకోవచ్చండి. ఆరోగ్యపరంగా మంచిది. దీంట్లో ఎన్ని బెనిఫిట్లు నాకు తెలియదు కానీ ప్రతి వాళ్ళు పెట్టండి మంచిదని చెప్తున్నారు నాకు. ఇక్కడ మీరు అమ్మ నీకేం తెలుసు, ఒరిస్సా వాళ్ళు ఏం తెలుసు, తమిళనాడు వాళ్ళు ఏం తెలుసు అంటాము. మనం ఉంది భాగ్యనగరంలో కదండి, ఎక్కడెక్కడోళ్ళో వస్తారు బతకనీకి ఇక్కడికి. అంటే మేము బయట నుంచి వచ్చాం కానీ అట్లనే ఎంతో మంది ఉంటారు కాబట్టి మనకి ఇక్కడ అంతా తెలిసిద్ది. అందుకు అక్కడ ఉన్నాం మేము, ఎంత ఇన్ని దిక్కులు ఉన్నాం కాబట్టి ప్రతి వాళ్ళు చెప్పారు ఇలా తిన్నా ఇలా చెయ్యి మంచిది అని చెప్తానని చెప్పి నేను నాలుగు దిక్కులే చెప్తున్నానమ్మా మీకు. కానీ ఎంత ఈజీగా వస్తున్నాయి అయితే. మనం బయట తింటాం కదా, ఆవిరితో కూడా ఏంటంటే బట్ట వేసి ఉడికిస్తారు ఇడ్లీ, బయట వాటిల్లో బట్ట మీద పెడతారు ఇడ్లీ, అలా ఉంది చూడటానికి. సూపర్. ఆకేసిన కాడ చూడండి ఎలా మేము రాగాకులతో ఆవిరి కుడులు ఉడికించుకున్నట్టు ఆకు పూర్తిగా ఉన్న కాడ అసలు ఏం ప్లేట్ కూడా అంటుకోలేదండి. మనం పక్కకు పడ్డ కాడ కొంచెం అంటుకుంది కానీ ఆకున్న దగ్గర మాత్రం ఏం అంటుకోలేదు, నీట్గా వచ్చింది. మీకు మా వారు అంటారు లైట్గా పసుపు అనేది తెలుస్తుంది. ఎప్పుడైనా దొరికినప్పుడు మనం ఎప్పుడు పెట్టుకోం కదా, ఆరోగ్యపరంగా మంచిది అంటారు కాబట్టి పెట్టుకుంటారు. దొరికితే పెట్టుకోనండి, ఆకులు దొరికితే, లేదంటే లేదు. మీరు చూస్తారు, నేను ట్రై చేసే కదా చెప్పాలన్నట్టు మీకు చెప్తున్నాను. ఇడ్లీ తింటాము అయిపోయింది కదండి. అలానే వెళ్ళి మన గార్డెన్లో ఉన్న బీరకాయలు కోసుకొచ్చుకున్నాను. 2 బీరకాయలు, ఇది ఒక 5 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఎర్రగడ్డ కానీ ఉల్లిగడ్డ కానీ. అలానే ఈ అచ్చంగా చేయట్లేదమ్మా. ఎంతమంది రొయ్యల్లో బీరకాయ వేసి వండుకోవడం, కలుపుకొని అట్లా వండుకోవడం ఎంతమందికి ఇష్టమో కానీ చాలా బాగుంటుంది. అలానే నేను రొయ్యలు కూడా తెచ్చుకున్నానమ్మా, ఇదిగో చూపిస్తున్నాను. చిన్న రొయ్యలు అయితే బాగుంటాయి. ఇది అన్నప్పుడల్లా దొరకవు ఇట్లాంటి చిన్న రొయ్యలు. దొరికినప్పుడు మాత్రం ఇట్లా కలుపుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది వస్తుంది, దీంట్లో వేస్తున్నాను.
ఇది చిన్నవి అయితే మనకేంటంటే ముద్దకు ఒకటి వచ్చినట్టు కనిపించిద్ది. చాలా చిన్నగా ఉన్నాయి కదా. ఇప్పుడు కడుక్కొని ఏమన్నా ఉంటే తీసి కడుక్కొని కొంచెం పసుపు మజ్జిగ వేసి కొద్దిసేపు ఉప్పు వేసి కొద్దిసేపు నానబెట్టుకుంటానమ్మా, నీసు వాసన లేకుండా పోద్ది. తర్వాత చేసేటప్పుడు చూపిస్తాను. అలానే ఈ బీరకాయలు కట్ చేసి పెట్టుకుంటాను. టమాటా ఎన్ని కట్ చేసుకున్నాక మీకు చూపిస్తాను. సారి నేను చెప్తుంటానమ్మా, రొయ్యలు చేసినప్పుడు అంటే ప్రతిసారి నేను చేసేది తక్కువ, చేసినప్పుడు చేస్తాను. ఇదిగో ఇలా అంటే ఇదిగో ఇట్లుంటుంది. ఇది ప్రతి రొయ్యకి తీయండి, ప్రతి దానికి ఉంటుంది. చిన్నది ఏం లేదు, ఏంటిది వీటికి కూడా ఉన్నాయి. ఈ చిన్నయ్యే కదా, కంపల్సరిగా ఉంటుంది. వాటి ఎద్దం పోయే పేగు ఇది. ఇదిగో ఇక్కడ చూడు, అన్ని తీసినాయి ఎన్ని ఎట్ట వచ్చినాయో. నేను ఇవన్నీ తీసుకొని తర్వాత కడుక్కుంటాను. అన్నీ తీసానమ్మా, చిన్నయ్యే కదా, చిన్నవాటికి కూడా ఎట్టుందంటే చూడండి, ప్రతి దానికి నేను తీసి ఇదిగో ఇట్లా చూడు, ఈ ప్లేట్ నిండా కనిపిస్తున్నాయి. నాకు అతుక్కుంటుందని అక్కడక్కడ వేసా కదా, అట్లా చేతికి అతుక్కుంటుందని. అదిగో చూడు, ఈ నల్ల నల్ల ఎన్ని కనిపిస్తున్నాయా, ఈ నల్ల ఎన్ని దాని పేగులు, అంటే ఒకదానికి ఒకటి ఉంటుంది. చిన్నదే కదా ఏముంది అనుకుంటారు చాలామంది, తెలియదు. తెలిసిన వాళ్ళైతే పర్లేదు, కానీ దీనికి కూడా చెప్పాలమ్మా అనుకుంటారు, అందుకే చెప్తున్నాను. చిన్నదానికి కూడా ఉంటుందమ్మా. అది అలా అది నేను అన్నీ తీసుకున్నాను, ఇప్పుడు కడుక్కుంటాను. నేను అన్నీ కట్ చేసుకున్నామ్మా, బీరకాయ, టమాటా, ఉల్లిగడ్డ అన్ని. బీరకాయ చెక్కు తీసే కదా, అది కూడా నేను పడేయట్లేదమ్మా, అంతా ఉంచుకున్నా, కడుక్కొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకొక ఏదో చూపిస్తాను. దీంతో దొండకాయతోటి నేను పచ్చడి చేస్తాను, అసలు ఎంత బాగుంటుందో. మిక్సీలోనే, ఇంతకుముందు రోటి పచ్చడి చేసి చూపించాను, మిక్సీలో వేస్తాను. టిఫిన్లకు కూడా అంత బాగుంటుంది. ఎందుకమ్మా అంత కక్కుతాను, బీరకాయలు ఉన్నాయి కదా చేసుకోవచ్చు కదా అనుకుంటారు. ఇది ఫైబర్ పీసు పదార్థం ఎక్కువ ఉంటుంది, అందులో లేతగా ఉంది కదా, చాలా మంచిది. అందుకని నేను పడేయకుండా ఇట్లా చేస్తున్నా పచ్చడి. ఇప్పుడు మనం బీరకాయ కూర చేసుకున్నాము. ఆయిల్ కొంచెం ఎక్కువ పెడదామ్మా, ఎందుకంటే రొయ్యలు కదా. నేను దీంతో 3 పావులు వేసాను. దీంట్లో అన్ని తాలింపు గింజలు వేసినట్టు మినప్పప్పు వేయట్లేదు, ఒట్టి ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. నేను మీకు చూపించిన ముందే స్టవ్ ముట్టించాను అనమాట. ఏంది ఇట్లా నూనె పోసి అలా వేసేస్తున్నా తాలింపు గింజలు అనుకుంటారు కదా. జీలకర్ర నేను కొంచెం ఎక్కువ వేస్తాను, ప్రతి వంటలో ఎక్కువ వేస్తానమ్మా, అది మీకు ఇష్టము, నచ్చితే వేసుకోండి. అది కొంచెం వేగింది కదా, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. పైన పడుతుందా? ఇప్పుడు కరివేపాకు వేసుకుంటానమ్మా. ముందు ఎందుకంటే కరివేపాకు వేసి అంటే ఎగిరిద్ది. ఉల్లిపాయలు వేసుకున్నాక ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు లాగా ఉంది కదా, మన గార్డెన్లో తెచ్చుకున్నానండి. బయట తెచ్చుకుంటే పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి. ఇది మా గార్డెన్లో వచ్చింది నేను. అలానే ఇదిగో పసుపు కూడా ఆర్గానిక్ మనం పండించుకున్న పసుపు అండి. ఇప్పుడు పసుపు ఆకు చూపిస్తున్నా. పోయిన ఇయర్ పండించుకున్న పసుపు ఆర్గానిక్ తీసుకుంది నేను వాడుతున్నాను ఇప్పుడు కూడా. అసలు ఎంత బాగుంటుందో పసుపు మనం అట్లా వేసుకుంటే కూరల్లో కూడా ఎంత బాగుంటుందో. అంటే కల్తీ లేదు కదా. ఇంత పసుపు వేస్తున్నాం. ఏంటి పసుపు అన్నాను వేస్తున్నాం అనుకుంటారేమో. మీకు చూపించాలి, చూడండి ఎలా ఉందో. మనం బయట తెచ్చుకుంది ఏదో అదొక కలర్ లాగా ఉంటుంది. ఇది కాళ్ళకు పూసుకున్న, చేతి ముఖానికి పూసుకున్నా కూడా మనం చూసి పట్టించుకోవాలి. కారం మిల్లు కాకుండా చూసి పట్టించుకున్నామంటే మాత్రం పసుపు మిల్లులో ముఖానికి కూడా పూసుకోవచ్చు. ఇది వేగింది కదా, ఇప్పుడు ఉల్లిపాయ టమాటా వేస్తున్నాను అమ్మ. ఉల్లిపాయ వేగింది కాబట్టి టమాటా వేస్తున్నాను. రొయ్యలు ఇంకా పెట్టలేదు. ఇది టమాటా మగ్గేలోపు నేను రొయ్యలు కూడా ఇంకొక స్టవ్ మీద పెట్టేసుకుంటాను. ఇది మూత పెట్టేసుకొని ఉప్పు వేసాను. మళ్ళీ మజ్జిగ చేసి, అంటే పెరుగు మజ్జిగలా చిలికి అయిపోతుంది, నీసు వాసన లేకుండా పోద్దమ్మ. ముందు 2-3 సార్లు కడుక్కొని, 4 సార్లు కడిగాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 2-3 సార్లు మళ్ళీ కడుక్కుంటాను. కడుక్కొని తీసుకొస్తాను. ఇంకో బాండిలో కొంచెమే నూనె వేసుకుంటున్నాను. ఇదిగో సగం గంట అంత వేస్తున్నాను. అది కూడా ముందే ముట్టించాను, మీకు చూపి ముందే ముట్టించాను. ఎందుకంటే కూరలో మనం ఎక్కువ ఆయిల్ వేస్తున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇప్పుడు ఈ రొయ్యలు దాంట్లో వేస్తున్నానమ్మా. అంటే ఈ వాటర్ అంతా ఇనగ పెట్టుకుంటాను. నేను పసుపు వేయలే, పసుపు వేసింటే అదో రకం పచ్చగా పడేది. పసుపు వేయకుండా ఉప్పు మజ్జిగ వేసేటప్పుడు తెల్లగా అనిపిస్తున్నాయి. చిన్న రొయ్యలే బాగుంటాయి అమ్మ. ఇలా కలుపుకొని చిన్న రొయ్యలే చూసుకోండి. ఇది నాకు కిలోకి 100 దాకా వచ్చింది. మా అబ్బాయి లెక్కేసాడు ఆల్రెడీ, 100 వచ్చింది. అదే పెద్ద అయితే ఏంటంటే 30, 25 వస్తాయి. ఇలాంటివి అయితే మన కూరలో కలుపుకొని బాగుంటుంది. కొంచెం మూత పెట్టి కొంచెంసేపు ఉడికిస్తాను. మనం ఎలాంటి వాటర్ వేయకుండా చూడండి ఎలా వాటర్ ఊరుతున్నాయో. అందుకు కొంచెం, ఎందుకంటే ఒట్టి నేను వేసానంటే వేసాను ఆయిల్. ఈ వాటర్ అంతా పీల్చిన దాకా మనం ఇట్లా ఉడకబెట్టుకుందాము. సరేనమ్మా. ఈ కూర కూడా చూడండి, ఇది అది ఉడుకుతుంది కదా, ఇక్కడ ఇది కూడా చూడండి, ఇది బాగా మగ్గింది కదా. ఇప్పుడు నేను బీరకాయ కూడా వేసేస్తున్నాను. నేను ఎలాంటి వాటర్ వేయనమ్మా, వాటర్ వేయకుండానే చేస్తాను. కానీ ఒకసారి అందరూ అన్ని ప్రాంతాల్లో ఇలా చేసుకోరేమో, ఎక్కువ గోదావరి జిల్లా అటు చేసుకుంటారు, ఎక్కువ కృష్ణా జిల్లా గోదావరి చేసుకుంటారు అనుకుంటాను. కానీ ఒకసారి చేసి చూడండి ఎంత బాగుంటుందో.
ఏంటమ్మా బీరకాయతో రొయ్యలు తింటమైంది అనుకుంటారేమో, చాలా బాగుంటుంది. అలానే అవి కూడా ఉడుకుతున్నాయి, అవి ఒకసారి కలుపుకోవాలి. ఇంకేం కదా, వాటర్ ఉడికిందాక పోయిందాక మనం కొంచెం పెట్టుకున్నాం అనుకో సరిపోతుంది. ఈ లోపు ఇది కూడా మగ్గిద్ది. ఇది కూడా మూత పెట్టుకున్నానమ్మా, ఎందుకంటే బీరకాయలో కూడా వాటర్ వచ్చింది కదా, అందుకే ఈ వాటర్ ఆ వాటర్ సరిపోద్ది. నేను లోపు మసాలా రెడీ చేసి చూపిస్తాను మీకు ఏమేమి వేసుకోవాలో. నీళ్ళన్నీ ఇనిగిపోయినాయండి, ఇది ఆపేసాను. ఇంకా చూడండి ఇలా వచ్చింది కదా, ఇంకా ఆపేసుకున్నాను. ఇప్పుడు ఈ కూర చూసుకుందాం. నేను అల్లం పేస్ట్ వెళ్ళిపోయా, అల్లం వేద్దామని అల్లం పేస్ట్ వేయలేదు. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. మాకేంటంటే ఎక్కువ అల్లం పేస్ట్ చేసుకోరు ఊర్లో, అప్పటికప్పుడు నూరేసుకుంటాం అనమాట. నా దగ్గర అల్లం ఉందేమో వేయద్దు అన్నట్టున్నాను, లేదు, అందుకు అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఇంత అల్లం పేస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఇంకా మగ్గేదానికి టైం ఉంది కదా, ఈ లోపు దాని పచ్చివాసన లేకుండా పోద్దని. పెద్ద మంట పెట్టాం కదా, అందుకు నీళ్ళు లేకుండా మొత్తం లాగేసింది బీరకాయ కూడా. నేను ఎలా పిసుకు కూడా పిసుకలేదు, ఉప్పు వేసి పిసుకుతారు ఫ్రై కంటే, అలా ఏం చేయలేదు, కోసి వేసేసాను. దీంట్లో కొంచెం ఉప్పు వేయాలి. ఇప్పుడు దాకా నేను ఏం ఉప్పు ఏమి వేద్దామా, సాంబారు, కారం కొంచెం వేసుకుంటున్నాను, అలానే ఉప్పు. ఇప్పుడు దాకా ఏం వేయలేదు కానీ ఇప్పుడే వేస్తున్నాను అంత ఉప్పు. ఎక్కువ మాత్రం వీలైనంత వరకు కళ్ళు ఉప్పే వాడండి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకుంటాను, ఎందుకంటే మళ్ళీ అడుగు అంటుకుంటుంది కదా. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మీకు అలానే ఇది మసాలా ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం ధనియాలు, ఇంత చెక్క, రెండు మొగ్గలు తీసుకొని, ఎండు కొబ్బరి అంటే ఎండు కొబ్బరి వేసుకొని, నాకు అక్కడ పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి వేసాను. దాంట్లో అల్లం పేస్ట్ వేసే కదా, అది లేకపోతే ఎల్లిపాయలు, కొంచెం అల్లం ఈ మిక్సీకి వేసేసుకొని వేసుకోవాలి. నేను ఈ మిక్సీ పట్టుకొచ్చుకుంటాను. ఇది నేను పెద్ద మంట మీద పెడక నీరంతా లాగేసింది కదా, అందుకు వాటర్ ఇగోనమ్మ టీ గ్లాస్తో పోస్తున్నాను. ఎందుకంటే మనం మసాలా వేసరికి ఇంకా గట్టిగా అయ్యిద్ది కదా. మరి అలాంటి ఎక్కువ నీళ్ళు పోయకండి. ఇది ఇంక రొయ్యలు కూడా వేసేసుకుంటాను నేను, కానీ ఒక్క నిమిషం ఉడికినాక పోస్తాను. ఇలా ఉడికింది కదా, ఇంక రొయ్యలు వేస్తున్నానమ్మా.
చాలా ఈజీగా చేసుకోవచ్చు. తెలియకపోతే అబ్బా అది ఎంత కష్టం అన్నట్టు ఉంటుంది, అది తెలిస్తే ఇంతేనా అన్నట్టుంటుందండి, అంత ఈజీ. ఇది ఒక్క 2 నిమిషాలు ఉడికిన తర్వాత మసాలా వేసుకుందాం. నేను ఒక 2 నిమిషాలు ఉడకనిస్తాను, అప్పుడు మసాలా వేసుకుందాం. ఇప్పుడు మసాలా మనం వేసుకున్న మసాలా అంతా వేస్తున్నానమ్మా. ఇదిగో మసాలా అంతా వేసుకున్నా కదా, ఇప్పుడు కలుపుకున్నాం. కానీ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి. అది ఇష్టపడిన వాళ్ళకి నచ్చదు, కానీ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా ఎమ్మీ ఎమ్మీగా అన్నట్టు ఉంటుంది. ఇంకా అయిపోయింది కదా, దీంట్లో కొత్తిమీర చల్లుతున్నాను. నీళ్ళు ఇట్లా ఉండేటట్టు చేసి, మీకు కావాలంటే కొంచెం అనుగ్గా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకోండి ముందే. నాకు అది సరిపోతాయి వాటర్ అని ఇప్పుడు నేను కొత్తిమీర చల్లుకుంటున్నాను. ఒక్క 2-3 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని, ఎందుకంటే మసాలా ఇప్పుడే వేసా కదా, అది పట్టాలి అంటే ఒక 2-3 నిమిషాలు కానీ సిమ్లో పెట్టేసుకొని ఆపేసుకుంటే సరిపోద్దమ్మా. ఇంకేం వేసేదంటూ ఏమీ లేదు. ఒక 2-3 నిమిషాలు ఆల్రెడీ సిమ్లో పెట్టి, ఇక్కడ చూడు ఒకసారి, సిమ్లోనే పెట్టింది, మీకు చూపించాలని చూపిస్తాను. సిమ్లోనే పెట్టింది కాబట్టి మూత పెడుతున్నాను. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేస్తాను. అయిపోయిందండి. ఇదిగోండి ఎంతో అసలు రొయ్యలు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇలా కూడా ట్రై చేయండి అమ్మా, ప్రతి వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ముద్ద ముద్దగా రొయ్యలు కనిపిస్తుంది. చిన్న రొయ్యలు అయితే ఇట్లా ఎక్కువ కనిపిద్ది. మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. మా బాబు ఒక్కటి పెట్టు అంటున్నాడండి, ఆగలేకపోతున్నాడు. మీ పిల్లలు కూడా అట్నే ఉంటారా? ఒకసారి చెప్పు ఎలా ఉందో. కాలుతుంది?
సూపర్ ఉంది మమ్మీ.
కాలుతుంది కదా. సరేనండి, బాయ్. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.